ఎంతమందికి, మీలో ఎంతమందికి ఈ భావన కలిగింది? ఈ ప్రపంచంలో నేను ఒంటరిని, నాకంటూ ఎవరూ లేరు, నన్ను సమర్థించేవాళ్లు లేరు, బాధ వచ్చినప్పుడు ధైర్యం చెప్పేవాళ్లు ఎవరూ లేరని. కుటుంబం ఉన్నా, స్నేహితులు తోడుగా ఉన్నా ఏదో ఒక రోజు, ఏదో ఒక క్షణంలో ఒంటరితనం మనల్ని కమ్మేస్తుంది కదా. ఆ ఒంటరితనానికి కారణం ఏంటి? అది మనలోని భయం. కొందరు గతంలో జరిగిన విషయాలను తలచుకుని బాధపడతారు. మరికొందరు భవిష్యత్తు గురించి ఊహించుకుని ఇప్పుడున్న క్షణాన్ని కూడా బాధలో ముంచేస్తారు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మాటలు వింటే మీరు ఇక భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ వెనుక ఈ విశ్వం ఉంది, మిమ్మల్ని ముందుకు నడిపించడానికి మీకు తోడుగా. ఈ విశ్వం మీకు సహాయం చెయ్యాలంటే మీరు చెయ్యాల్సిన ఒకే ఒక్క పని వర్తమానంలో జీవించడం. గతం కోసం, తెలియని భవిష్యత్తు కోసం పిచ్చి ఆలోచనలతో ఇప్పుడు మన చేతిలో ఉన్న బంగారం లాంటి సమయాన్ని, అవకాశాలను దూరం చేసుకోకండి. మనలో 99% మంది ఈ తప్పే చేస్తాం. అదే మనల్ని వెనక్కి నెట్టేస్తుంది. ఒకవేళ మీరు ఇలాంటి తప్పులు పదే పదే చేస్తున్నారా? అయితే ఈ రోజు నేను చెప్పబోయే విశ్వం గురించిన కొన్ని సత్యాలను వినండి. మీ జీవితాన్ని మార్చుకోండి. ఆ తప్పులను మళ్లీ మళ్లీ చేయకండి. విశ్వం మీకు తోడుగా ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. విశ్వం చెప్పే రహస్యాలను, సందేశాలను తెలుసుకుని జీవితంలో విజయాన్ని, సంతోషాన్ని సాధించండి. విశ్వం మీకు తోడుగా ఉందని అర్థం కావాలంటే మీ మనసులో చెడు ఆలోచనలు ఉండకూడదు. ఒక ఉదాహరణతో చెప్తాను, వినండి. రాణి అనే అమ్మాయి ఒక మారుమూల గ్రామంలో ఉండేది. ఆమె కుటుంబం చాలా పేదరికంలో ఉంది. తల్లిదండ్రులు రెక్క ఆడితే కాని డొక్క నిండని పరిస్థితి. చివరికి వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వచ్చి మంచాన పడ్డారు. ఇప్పుడు కుటుంబ బాధ్యత మొత్తం ఆ ఆడపిల్ల భుజాలపై పడింది. ఒంటరిగా ఏం చెయ్యాలో, ఈ కష్టాల నుంచి ఎలా బయటపడాలో తెలియక ఆమెలో భయం, కంగారు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. ఆమెలో టాలెంట్ ఉన్నా ఆ భయం వల్ల ఏ ఇంటర్వ్యూ వెళ్ళినా సెలెక్ట్ కాలేదు. ఉద్యోగం వస్తుందా రాదా, అమ్మా నాన్న ఆరోగ్యం బాగుపడుతుందా, ఉద్యోగం రాకపోతే ఇంటిని ఎలా సాకాలి, ఇలాంటి ఆలోచనలతో ఆమె మనసు అస్సలు పనిచేయడం మానేసింది. ఇలాంటి పరిస్థితిలో ఎవరైనా ఉంటే విశ్వం వాళ్ళకి సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటుంది. కానీ భయం వల్ల వచ్చే నెగటివ్ ఆలోచనలు ఆ అవకాశాలను గుర్తించనివ్వవు. మీ చుట్టూ ఎన్నో అవకాశాలు ఉన్నా మీ ఆలోచనలు పాజిటివ్గా లేకపోతే మీరు అనుకున్నది సాధించలేరు. అలాంటి సమయంలో నా వల్ల కాదు అని మనసు ఒక నిర్ణయానికి వచ్చేస్తుంది. అంటే ప్రయత్నం చెయ్యకుండానే ఓటమినే అంగీకరించేస్తున్నారు.
ఒకవేళ రాణి ఇలాంటి కష్ట సమయంలోనూ ధైర్యంగా ఉంటూ ఎలాగైనా మంచి ఉద్యోగం సాధించి అమ్మా నాన్నని ఈ కష్టాల నుంచి బయటకు తీసుకొస్తాను అని సంకల్పిస్తే విశ్వం తనకి సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటుంది. మనసు స్థిరంగా ఉన్నప్పుడే నీ మెదడు చురుగ్గా పనిచేస్తుంది. రాణి కూడా అలాంటి ఆలోచనలతో ఉంటే అవకాశాలు ఆమెను వెతుక్కుంటూ వస్తాయి. ఆ ధైర్యంతో ఎలాంటి ఇంటర్వ్యూనైనా సునాయాసంగా ఎదుర్కొని అమ్మా నాన్నని కష్టాల నుంచి కాపాడగలదు. భయం ఎప్పుడు అవకాశాలను దూరం చేస్తుంది, కానీ ధైర్యం లేని అవకాశాలని కూడా సృష్టిస్తుంది. ఇదంతా విశ్వమాడే నాటకం. మీరు మీ జీవితంలో ఎదురయ్యే కష్టాలను ఎలా చూస్తారో దాన్ని బట్టి విశ్వం మీకు సహాయం చేస్తుంది. కాబట్టి ఎలాంటి పరిస్థితి వచ్చినా విశ్వం, నేను పాజిటివ్గా ఉన్నాను, నా మనసు స్థిరంగా ఉంది, నాకు సహాయం చే అని కోరండి. విశ్వం మీ పిలుపు కోసం ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటుంది. మీ కోరికలో నిజాయితీ, నిస్వార్థం ఉంటే ఆ కోరికను తప్పకుండా నెరవేరుస్తుంది. కొందరికి సందేహం రావచ్చు, నేను సంవత్సరాలుగా ఒక గొప్ప స్థాయికి చేరాలని ప్రయత్నిస్తున్నాను, కానీ ఇంతవరకు దాని దగ్గర కూడా చేరలేదు. ఎంత కష్టపడ్డా విశ్వం ఎందుకు సహాయం చేయట్లేదు అని. దానికి కారణం మీరు కోరుకునే స్థాయిలో మిమ్మల్ని మీరు మాత్రమే చూస్తున్నారు. అంటే మీ కోరికలో స్వార్థం, దురాశ ఉన్నాయని. నేను ఆ స్థాయికి చేరితే 10 మందికి ఆసరా ఇస్తాను, పేదవాళ్లకి ఉద్యోగాలు కల్పిస్తాను, అనాథలకి వృద్ధులకి సహాయం చేస్తాను అని మనస్ఫూర్తిగా కోరుకుంటే మీ ఆశయం త్వరగా నెరవేరుతుంది. మీ మనసును, మీ ఆలోచనలను చదవగల శక్తి విశ్వానికి ఉంది. కాబట్టి విశ్వం మీద నమ్మకాన్ని కోల్పోకండి. గొప్ప ఆశయం నెరవేరాలంటే దేవుడా నీవు తప్ప నాకు దిక్కు లేదు అని ప్రార్థించండి. కానీ ప్రయత్నం చేసేటప్పుడు నేను తప్ప దీన్ని ఎవ్వరూ సాధించలేను అనే నమ్మకంతో ముందుకు వెళ్ళండి. అప్పుడు విశ్వం మీ నిజాయితీని అర్థం చేసుకుని అవకాశాలను కల్పిస్తుంది. మిమ్మల్ని మీరు కోరుకునే స్థాయిలో నిలబెడుతుంది. ఈ కాలంలో సమస్యలను ధైర్యంగా ఎదుర్కొనే వాళ్లకంటే భయపడి వెనక్కి తగ్గేవాళ్లే ఎక్కువ. కానీ సమస్య నుంచి ఏం నేర్చుకోవాలి, దాన్ని మళ్లీ రాకుండా ఎలా జాగ్రత్త పడాలి అని కొద్ది మందే ఆలోచిస్తారు. కష్టం వచ్చినా సుఖం వచ్చినా దాని వెనుక విశ్వమే ఉందని గుర్తుంచుకోండి. బయట నలుగురిలో ఎలా ఉన్నారు, ఇంట్లో నాలుగు గోడల మధ్య ఎలా ఉన్నారు, ఇవేవి ఎవరు గమనించకపోవచ్చు. కానీ మీలో నిజమైన మీరెవరు? రాముడా, రెమోనా, లేక ప్రపంచానికి తెలియని అపరిచితుడా? అది విశ్వానికి మాత్రమే తెలుసు. మనం ఎవరినైనా మోసం చేయొచ్చు, కానీ విశ్వాన్నే మాత్రం కాదు. మనం సాధారణంగా చేసే తప్పు పక్క వాళ్ళని మనకంటే ఎక్కువగా నమ్మడం. అలా నమ్మినప్పుడు వాళ్ళు మిమ్మల్ని మోసం చేసే అవకాశం చాలా ఎక్కువ. మోసపోయిన ఆ క్షణం నుంచి, ఆ బాధ నుంచి బయటపడడానికి నెలలు, సంవత్సరాలు కూడా పట్టొచ్చు.
అప్పటి వరకు ఆలోచనలతో తిండి నిద్ర లేక మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. డిప్రెషన్లోకి వెళ్లి మీరు బాధపడటమే కాదు, చుట్టూ ఉన్న వాళ్లను కూడా బాధ పెడతారు. అక్కడి నుంచి మీ జీవితం ఒంటరిగా సాగుతుంది. కానీ ఆ ప్రక్రియలో మీపై మీకు నమ్మకం, ప్రేమ కలుగుతాయి. ఒకరితో బంధంలో ఉండి మోసం పోవడం కంటే ఒంటరిగా బ్రతకడం ఎంతో మంచిదని ఒకరోజు తెలుస్తుంది. ఆ రోజు మీరు ఏదైనా సాధించగలనని అనిపిస్తుంది. ఆ నమ్మకంతో మీరు ఏమైనా కావచ్చు. మీ సంకల్ప బలంతో అది సాధిస్తారు. ఆ క్షణంలో మీ జీవితానికి అర్థం ఏమిటో తెలుస్తుంది. ఒకవేళ మీ పార్ట్నర్ మోసం చేసి వెళ్ళిపోకపోతే మీరు ఇంకా వాళ్లపై ఆధారపడి బతికేవారు. ప్రపంచం ఎలా ఉంటుందో, మీ సామర్థ్యం ఏంటో తెలిసేది కాదు. కానీ బంధం నుంచి విడిపోయిన ఆ రోజు నుంచి విశ్వం మీకు కొత్త జీవితాన్ని ఇవ్వడానికి అవకాశాలను కల్పిస్తుంది. నా బతుకు ఇంతే అని ఆలోచిస్తే విశ్వం అవకాశం ఇచ్చినా మీరు దాన్ని అర్థం చేసుకోలేరు. కానీ జరిగింది దాన్ని అర్థం చేసుకుని ఆ బాధ నుంచి బయటపడడానికి మీకు మీరే ఒక అవకాశం ఇవ్వండి. ఆ రోజు నుంచి మీ జీవితం గొప్పగా మారుతుంది. విశ్వం మీకు సహాయం చేస్తుంది. కష్టాలను కలిగించేది విశ్వమే, వాటి నుంచి బయటపడే అవకాశం ఇచ్చేది కూడా విశ్వమే. మనం విశ్వాన్ని అర్థం చేసుకోలేకపోవడానికి కారణం మన ఆలోచనలు. ఇప్పుడు ఆలోచనలను ఎలా మార్చుకోవాలో చూద్దామా? ఊహించండి, మీరు ఒక కంపెనీలో పనిచేస్తున్నారు. అక్కడ ఒక సహోద్యోగితో మీకు ఎప్పుడూ చిన్న చిన్న గొడవలు అవుతూ ఉండయి. ఆఫీస్కు వెళ్లాలంటే అతని మొహం చూడాల్సి వస్తుంది అని ఆలోచిస్తారు. మీ ఆలోచనలకు తగ్గట్టుగా ఇతరులు అతని గురించి చెడుగా చెప్తారు. దాన్ని నిజం అనుకుని మీరు అతనిపై ఒక నిర్ణయానికి వచ్చేస్తారు. అప్పుడు విశ్వం కూడా అతని గురించి చెడు సందేశాలే పంపుతుంది. కానీ ఒకరోజు అసలు ఈ గొడవలు ఎందుకు వస్తున్నాయి, ఇవి రాకుండా ఏం చెయ్యాలి అని ఆలోచించి జాగ్రత్తగా వ్యవహరిస్తే ఆ సమస్య మెల్లిగా పరిష్కారమవుతుంది. అప్పుడు విశ్వం మీకు అతని గురించి పాజిటివ్గా ఆలోచించే అవకాశం ఇస్తుంది. ఒక్క ఆలోచన మారితే శత్రువులు కూడా స్నేహితులవుతారు. ఇది కేవలం ఈ విషయానికి కాదు, ఏదైనా నచ్చనప్పుడు ఇది ఎందుకు నచ్చలేదు, దీనివల్ల నష్టమేంటి, లాభమేంటి అని ఆలోచిస్తే మీకు పరిపక్వత ఉన్నట్టు విశ్వం అర్థం చేసుకుని సరైన సందేశాలను పంపుతుంది. కొన్ని సంవత్సరాల క్రితం నేను ఒక పుస్తకంలో ఒక ఇన్స్పైరింగ్ కథ చదివాను. ఆ కథ నన్ను నమ్మేలా చేసింది. విశ్వాన్ని నమ్మితే ఎలాంటి కష్టం నుంచైనా బయటపడవచ్చు. ఆ కథే ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. ఒక నగరంలో ఒక హిజ్రా ఉండేది. ఆమెకు స్టాండప్ కామెడీ చేయడం అంటే ఇష్టం. కానీ బయటకు వెళ్తే ఆమెను రకరకాల పేర్లతో హేళన చేసేవారు. ఒంటరిగా కనిపిస్తే దాడి చేయడానికి ప్రయత్నించేవారు. ఆమె అనాథ. ఆమె బాధను పంచుకునే వాళ్ళెవ్వరూ లేరు, కాపాడే వాళ్ళెవ్వరూ లేరు. ఎన్నో రోజులు సమాజం అవమానించిన బాధలను గుర్తు చేసుకుని కన్నీళ్లు పెట్టుకుంది. కానీ ఆ బాధలతో ఆమె తన ఆశయాన్ని వదిలేసిందా? లేదు. హిజ్రా అనే కారణంతో ఎన్నో కంపెనీలు ఆమెను రిజెక్ట్ చేశాయి. కానీ ప్రతి రిజెక్షన్తో ఆమె బాధపడలేదు.
ఇంకా ఎలా మెరుగవ్వాలి అని ఆలోచించింది. కొన్ని నెలలు ఒకవైపు చిన్న ఉద్యోగం చేస్తూనే మరోవైపు ఆడిషన్లలో పాల్గొంటుంది. చివరికి ఒక కంపెనీ ఆమె టాలెంట్ ని గుర్తించి స్టాండప్ కామెడీకి అవకాశం ఇచ్చింది. ఆ అవకాశాన్ని ఆమె సద్వినియోగం చేసుకుని ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచింది. ఆమెను హేళన చేసిన సమాజం ఇప్పుడు ఆమెను చూసి గౌరవిస్తుంది. ఆమె తన టాలెంట్ ని నమ్మింది కాబట్టి విశ్వం ఆమెకు అవకాశం ఇచ్చింది. ఆ నమ్మకం లేకపోతే ఆమె కల ఎప్పటికీ నెరవేరేది కాదు. మీరు ఎంత కష్టపడుతున్నారు, ఎలాంటి ఆలోచనలు మీలో ఉన్నాయి, ఎలాంటి విజయం మీకు ఇవ్వాలో విశ్వానికి తెలుసు. ముందు మీకు ఏం కావాలో తెలుసుకోండి, దాన్ని విశ్వానికి స్పష్టంగా చెప్పండి. ఆ తర్వాత మీ ప్రయత్నాన్ని ఎప్పటికీ ఆపకండి. మిమ్మల్ని గమనిస్తున్న విశ్వం ఒకరోజు మీ కోరికను మీ దగ్గరకు చేరుస్తుంది. కాబట్టి ఈ క్షణమే విశ్వానికి thanks చెప్పండి. ప్రపంచాన్ని నడిపే శక్తి ఉన్న విశ్వం మీ కోరికను కూడా నెరవేర్చగలదు. నమ్మండి, ఆచరించండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి బెల్ ఐకన్ ఆన్ చేయండి. ఈ సమాచారాన్ని మీ స్నేహితులకి, మీ బంధువులకి షేర్ చేయండి. మళ్ళీ కొత్త టాపిక్ తో మీ ముందుకు వస్తాను. కానీ ఈ విశ్వం మీకు సహాయం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉందని మర్చిపోకండి. మీరు ఒక్క అడుగు ముందుకు వేస్తే విశ్వం మీకోసం 100 అడుగులు వేస్తుంది. ఇప్పుడు మీ జీవితంలో ఏదైనా సమస్య ఎదురైనప్పుడు దాన్ని ఒక సవాలుగా చూడండి, ఓటమిగా కాదు. ఉదాహరణకు మీరు ఒక కలను సాధించాలని అనుకుంటున్నారు. అది ఒక మంచి ఉద్యోగం కావచ్చు, సొంత వ్యాపారం కావచ్చు, లేదా మీ కుటుంబాన్ని సంతోషంగా చూడాలని కావచ్చు. కానీ ఆ కల దిశగా వెళ్తున్నప్పుడు అడ్డంకులు వస్తాయి. ఆ అడ్డంకులను చూసి ఇది నాకు కుదరదు అని అనుకోవడం సులభం. కానీ ఆ క్షణంలో ఒక్కసారి ఆగండి, ఊపిరి పీల్చండి. ఆ అడ్డంకి ఒక